హాయ్ అండి, welcome to Aarav's media.
ఇవాళ నేను ఆలసందల వడలు చేయబోతున్నానండి. ఫస్ట్ 1 కప్పు అలసిందలను 5 అవర్స్ నానబెట్టుకోవాలి. ఈ తర్వాత ఈ సైజు అల్లం ముక్క, ఇలా రెండుగా చీల్చిన పచ్చిమిర్చీలు, ఇంత సైజులో కట్ చేసిన ఉల్లిపాయలు, ఇవి మిక్సీ వేసుకోవడం కోసం అండి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, సన్నగా తరుగుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇది మనం వడలలో తర్వాత కలుపుకోవాల్సి వస్తుంది. వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మెత్తగా మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కొంచెం, పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్స్ పట్టుకోవాలండి. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. నీళ్ళు వేయకుండానే మిక్సీ పట్టుకోవాలండి. మళ్ళీ నీళ్ళు పోస్తే మనకు వడలు విరిగిపోతాయి నూనెలో వేయగానే. సో మనం నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా వచ్చిందండి మనకు పిండి. నేనైతే నీళ్ళు వేసుకోలేదండి. మీకు అవసరం పడితే ఒక్క స్పూన్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలండి. తర్వాత 2 స్పూన్ల శనగపిండి అయినా సరే, బియ్యం పిండి అయినా సరే అండి, ఇందులో వేసి కలుపుకోవాలి. తర్వాత 2 స్పూన్ల శనగపిండి లేదా బియ్యం పిండి యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ మరిగించి అప్పుడు మనం వడల్లా వేసుకోవాల్సి ఉంటుంది. ప్యాన్లో ఆయిల్ వేడెక్కుతుందండి. ఇప్పుడు మనం వడలు వేసుకోవాలి. నార్మల్గా వేసే వడల కంటే ఇవి కాస్త చిన్నగా వేసుకోవాలండి, ఎందుకంటే పెద్దగా వేస్తే మళ్ళీ విడిపోయే ఛాన్స్ ఉంది. సో కొంచెం చిన్నగా వేసుకుంటే మనకు నీట్గా మంచిగా వస్తాయి. మధ్యలో మధ్యలో చేతిని తడి చేసుకోండి, బాగా వస్తాయి విడిపోకుండా. నార్మల్ వడలు అంతగా విడిపోవు, బట్ ఇవి విడిపోవడానికి ఎక్కువగా ఛాన్స్ ఉందండి. అప్పుడు ఆయిల్ అంతా పాడైపోతుంది. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే కొన్ని కాలుతాయి కొన్ని కాలవు కదండి, అందుకోసం.
యాక్చువల్గా ఈ అలసందలను బొబ్బర్లు అని కూడా అంటారండి కొన్ని ఏరియాస్లో. ఇవి వైట్ కలర్లో ఉంటాయి అండ్ పీచ్ కలర్లో ఉంటాయండి. నేను ఇప్పుడు పీచ్ కలర్ బొబ్బర్లు చేస్తున్నానండి. ఏవైనా హెల్దీ అండి. ఈ చలికాలం చల్ల చల్లగా ఉంటుంది కదా, సాయంత్రం టైంలో ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా బాగుంటుందండి, ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. మరొక వైపుకు తిప్పుకొని మంచిగా కాల్చుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక వీటిని టిష్యూ పేపర్ పరిచిన బౌల్లో వేసుకోవాలండి. ఎందుకంటే టిష్యూ పేపర్ ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అది అబ్జర్వ్ చేసుకుంటుంది.
చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. చికెన్ గ్రేవీలోకి మంచి కాంబినేషన్ అండి ఇవి, సూపర్ ఉన్నాయి. అందరూ ట్రై చేసి కమెంట్ చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి. చాలా thanks అండి ఈ వీడియో చూసినందుకు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you. నమస్కారం అండి.
నా వంటలు మీకు నచ్చినట్లయితే please subscribe my channel and like and comment my videos.